ఎలియాజరు, నీకు ఎలా తెలుసు దేవుడు నీ భారాన్ని మోస్తాడని, నీ బాధ్యతలు మోస్తాడని, ప్రార్థిస్తే వింటాడని, భారం ఆయన మీద వేస్తే ఉద్దేశాలు సఫలమవుతాయని ఎలా తెలుసు? ఇదిగో నా యజమానుడు తన కుమారుని బలర్పించడానికి తీసుకొని వెళుతున్నప్పుడు నా యజమానుడు అడిగాడు, తండ్రి బలిపశువేదని. అప్పుడు అబ్రహాం గారు చెప్పారు, నా కుమారుడా దేవుడు చూసుకుంటాడని. ఆయన చూసుకున్నాడండి. కాబట్టి ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునగాక. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మన దైనందిన జీవితాల్లో బాధ్యతలు, భారాలు, లేకపోతే కుటుంబంలో సమస్యలు లేని వారు ఎవరు లేరు. ఉన్నారంటారా? సమస్యలు లేని వాళ్ళు కుటుంబాల్లో సమస్యలు ఉన్నారా? ఏ కుటుంబానికి అదిపోయినా ఏదొక సమస్య దాగునే ఉంటుంది. సొలొమోను అంటారు, ఒకడు నవ్వుతూ కనబడిన వాడు మనస్సులో ఏముండొచ్చు? దుఃఖం ఉండొచ్చు. కాబట్టి నవ్వుతూ కనపడుతున్న ప్రతోళ్ళు సంతోషంగా ఉన్నారని మనం డిసైడ్ చేయలేం, జడ్జ్ చేయలేం. అందుకే ఆయన ఒక మాట రాస్తారు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడో వాక్యం చదువుకుందాం. సామెతలు పదహారు మూడు. చాలా సుపరిచితమైన మాట, చాలాసార్లు చదువుకుంటున్నాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ మేడం, మీకు స్తోత్రాలయ్యా. ఈ పూట మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడకపోతే నిష్ప్రయోజనం. మనుషుడి మాటల వలన మా జీవితంలో ఏ మార్పు కలగదు. కనుక మార్పు కలగ చేయగలిగిన నీ మాటలు మాకు వినబడుతున్నప్పుడు మనిషిని ఆలోచనలు, మనిషిని ఉద్దేశాలు కాకుండా నీ ఉద్దేశాలే, నీ తలంపులు ఇక్కడ పనిచేయడానికి కృపణ దయచేయండి. సమయోచితమైన ప్రతి మాటను మీరు నా నోట నుంచి మీ నామమునికి మహిమను తెచ్చుకోమని నజరేయుడగు Jesus Christ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా కొద్ది నిమిషాలు నా మాటలు ఆలకించాలి. సొలొమోను చాలా జ్ఞానవంతుడు. ఏదైనా పరిశీలించి, పరీక్షించి, తెలుసుకొని నిర్ధారణ చేసేగా రాస్తాడు. ఈయన ఎంత జ్ఞానవంతుడంటే ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు మీద పరిశోధన చేశాడు. చీమల మీద కానీ, చెట్ల మీద కానీ, మనుషుల మీద కానీ, వాళ్ళ ఆలోచనల మీద కానీ, వారి ఉద్దేశాలు, వాళ్ళ నడవడిక మీద, వారి ప్రవర్తన అంతటి మీద పరిశోధనలు చేసి వాటి గురించిన స్టేట్మెంట్స్ కొన్ని రాసేశాడు. గుణవతుల గురించి రాశాడు, జ్ఞానవంతుల గురించి రాశాడు, క్షేమల గురించి రాశాడు, రకరకాల విషయాలు తెలియపరిచాడు ఆయన. ఈయన తన జీవితంలో కనుగొన్న విషయం ఏంటంటే, మనుషులందరికీ పనుల భారం పెరిగిపోయింది. ఏ భారము? పనుల భారం ఎందుకు పెరుగుతుంది? భూమి మీద మనం చేసే ప్రతి పనికి, మనం జీవించే జీవితానికి, మన తిండికి, మన వస్త్రాలకి, మన పిల్లల చదువులకి, వారి బాగోగులకి, వీటన్నిటికీ సంపాదన అవసరం. ఈ సంపాదనకి ఏం చేయాలి? పని చేయాలి. ఈ పని భారం ఎక్కువైపోయి చాలా సందర్భాల్లో అవసరమైన వాటిని పట్టించుకోవడం మానేస్తుంటాం. సొలొమోను ఏం రాసుకొచ్చాడంటే, నీ భారం ఏదైతే ఉందో దాన్ని ఎవరి మీద వేయాలి? దేవుని మీద వెయ్యి. అప్పుడు నీ భారం ఆయన మీద వేసేస్తే ఆ భారమే కాదు, దాన్ని వెనుకున్న ఉద్దేశాలు కూడా సఫలమవుతాయి అన్నాడు. ఈ పనికి, ఈ భారానికి ఒక ఉద్దేశం ఉంటుంది. నీ పనికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఈరోజు నువ్వు కష్టపడుతున్నావంటే, సంపాదిస్తున్నావంటే దానికి ఒక ఉద్దేశం ఉంది. ఈ భారాన్ని నువ్వు ఆయన మీద వేస్తే ఈ భారంతో పాటు దీని వెనక ఏ ఉద్దేశం అయితే ఉందో ఆ ఉద్దేశం కూడా సఫలమవుతుంది అన్నాడు. ఈ పూట కొందరు జీవితాలు మీ ముందు ఉంచుతాను. వారు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు వారి భారాన్ని దేవుని మీద వేశారో కొన్ని మాటలు క్లుప్తంగా ఈ పూట మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఆదికాండము చదువుతున్న లేఖనాలన్నీ మనకి చాలా సుపరిచితము. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుదాం. ఆదికాండం ఇరవై నాలుగు రెండు. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటిలో ఉన్న పెద్ద దాసుడైన ఎలియాజర్ని పిలిచి, నీ చేయి నా తొడ కింద పెట్టు, నేను ఏ ప్రజల మధ్య కాపురమున్నానో ఆ కానానీయుల కుమార్తెల్లో ఒకదానిని నా కుమారునికి పెళ్లి చేయుట నా స్వ పెళ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి, హల్లెలూయా, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. అబ్రహాము తన ఇంటినంతటిని పరిపాలిస్తున్న పెద్ద దాసుని పిలిచాడు. ఐగుప్తులో పోతీఫర్ ఇంటి మొత్తాన్ని పరిపాలించింది ఎవరు? యోసేపు. దేవుడు దీవించాక ఐగుప్తు రాజ్యం మొత్తాన్ని పరిపాలించింది కూడా ఆయనే.
ఎలియాజరు అనే వ్యక్తి అబ్రహాము ఇంటిలో పెద్ద దాసుడు. పిల్లలు లేరు కనుక ఈ దాసుడే మొత్తం పై చేయి, తన ఇంటిని మొత్తాన్ని పరిపాలిస్తున్నాడు. తనే ఒక కొడుకులాగా అయిపోయాడు. ఇంకా ఒకనొక సందర్భంలో అబ్రహాం అంటాడు, దేవుడైన యెహోవా నువ్వు నాకు ఎంత ఇచ్చినా ఏమి, ఎలియాజరే కదా నా ఇంటికి దాసుడు, ఎలియాజరికే కదా ఈ ఆస్తి, ఆడదే కదా ఈ పెత్తనం అంతా అనే స్థాయిలో మాట్లాడాడు. ఆ సందర్భంలో కూడా దేవుడు ధైర్యపరుస్తూ అంటాడు, వీళ్ళు కాదు, నీ గర్భవాసన పుట్టిన వాడే నీకు కొడుకు అవుతాడు అని దేవుడు చాలా సందర్భాల్లో అబ్రహాంను ధైర్యపరిచాడు. ఆకాశ నక్షత్రాలు చూపించాడు, కింద ఇసుక రేణువులు చూపించాడు, ప్రతి క్షణం ధైర్యపరుస్తూనే వచ్చాడు. అటకేళ్ళకి చాలా కాలం తర్వాత ఇంచుమించు దేవుడు వాగ్దానం చేసి తీసుకొచ్చిన పాతికేళ్ల తర్వాత కొడుకు పుట్టాడు. ఈ కొడుకు పెళ్ళీడికి వచ్చేసాడు. ఈ మధ్యలో చాలా జరిగాయి. కొడుకు పెళ్ళిడికి వచ్చేసాడు. ఎలియాజర్ని ఇంటి పెద్దని పిలిచి, అప్పటికి ఎవరు పరిపాలిస్తున్నారు? కొడుకు పెళ్ళిడికి వచ్చినా అక్కడ ఏం సంబోధించాడు? తన ఇంటి మొత్తాన్ని పరిపాలిస్తున్న ఎలియాజర్ని పిలిచి, నువ్వు పోయి నేను ఏ కానానీల మధ్య ఉన్నానో, ఏ ఊర్లో నివసిస్తున్నానో ఈ ఊరి పిల్లలు నా కొడుకు చేయను, నా తండ్రి ఇంటికి వెళ్ళి నా స్వదేశానికి వెళ్ళి అక్కడి నుంచి ఒక కుమార్తె నా కొడుకు నువ్వు తీసుకురావాలి అని ప్రమాణం చేయించుకున్నాడు. ఈయన మీద ఒక భారం ఉంది. ఇప్పుడు ఇంతకాలము ఆహారం పంచే భారం ఉండేది, ఇంతకాలము పండిన పంటను సమకూర్చే భారం ఉండేది, ఇంతకాలము ఖర్చు పెట్టిన లెక్కను చెప్పే భారం ఉండేది, ఇంతకాలము ఈ కుటుంబము, ఈ పనోళ్ళు, ఈ సంపద, ఈ వీళ్ళ బాగోగులు, ఇదే భారం ఉండేది. ఇప్పుడు అతనికి తెలియని, అతనికి పరిచయం లేని ఒక కొత్త భారం పైన మోపబడింది. అదేంటంటే ఒక స్త్రీని తీసుకొచ్చి పెళ్లి చేయాలి. పెళ్లి చేయడం గొప్ప కాదు, పెళ్లి చేయడం పెద్ద భారమేం కాదు. సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, వచ్చిన స్త్రీ వీళ్ళ ఇంట్లో ఎమడకపోతే ఏమంటారు? ఆడు తెచ్చి చేశాడంటారు. వచ్చిన స్త్రీని ఇంట్లో వాళ్ళు సరిగా చూసుకోకపోతే ఏమంటారు? అప్పుడు కూడా తెచ్చినోడిని అంటారు అంటారండి. హల్లెలూయా. పెళ్ళిళ్ళ సంబంధాలు సెట్ అయితే సూపరు, చేసినోడు కానీ పిలిచినోడు కానీ జరిపించిన భాషలు కానీ ఎవడు పట్టించుకోరు, అసలు ఉన్నారో కూడా పట్టించుకోరు. చిన్న తేడా వస్తే నన్ను కట్టబెట్టినాడు కదా, అంతే కదా. దీనికి సమస్య ఏంటంటే పెళ్లి చేయటం కాదు ఇప్పుడు సమస్య. సమస్య ఏంటంటే వచ్చిన వ్యక్తి వీళ్ళలో కలిసిపోవాలి, తన యజమానులు పని వాళ్ళని ఎలా చూస్తున్నారో అలా చూడగలగాలి, వారిలాగా ఎంత వీళ్ళు పోషిస్తున్నారో అలా పోషించగలగాలి. ఈ గుణగణాలన్నీ ఉండాలి. ఒక వ్యక్తిని చూసాక ఎలా నిర్ధారించుకోగలం? ఒక వ్యక్తిని చూసి ఈ వ్యక్తి గుణగణాలు ఇవి అని ఎలా అంచనా వేయగలం? అందుకే పద్నాలుగో వచనం చూస్తే, ఇదే అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈయన ఒక ప్రార్థన చేశాడు. చదవండి. కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచమని నేను చెప్పగా నువ్వు త్రాగు, నీ ఒంటెలకు కూడా నీళ్లు పెడతానని ఏ చిన్నది చెప్పునో ఆమె నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించదై ఉన్న. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా మాట జాగ్రత్తగా వినాలి. మీ పిల్లలు నీళ్ళకి వెళ్ళారు. వీళ్ళు నీళ్లు తోడుకొని పక్కన వాళ్ళకి తోడుపోసి, పక్కన వాళ్ళు ఇందాక వాళ్ళకి నీళ్లు పోసి ఆఖరులు బిందెట్టుకొని ఇంటికి వచ్చారు అనుకో, ఏమంటారు మీరు? మా తల్లి బంగారం అంటారా? బొగ్గలు బొగ్గలు పొడిచేరు, ఎక్కడికి వెళ్ళావే, వాళ్ళందరికీ నిన్ను కూడా తోడిపోయమన్నాడు, మనకు వాళ్ళు తోడిపోతారంటే మనం రకరకాలు మాట్లాడతాం కదా. ఈయన ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా అన్ని ఆలోచించుకుని నాకు ఎలాంటి వ్యక్తిని తీసుకెళ్తే నాకు గౌరవం ఉంటుంది, ఎలాంటి వ్యక్తిని ఆ ఇంట్లో పెడితే రేపు నాకు వాల్యూ ఉంటుంది, ఎలాంటి వ్యక్తి ద్వారా మా వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు అని ఆలోచన చేసి ప్రార్థన చేశాడు. అయ్యా ఇక్కడికి చాలామంది స్త్రీలు వస్తారు, చాలామంది అమ్మాయిలు వస్తారు. వాళ్ళల్లో ఒకరిని నేనేంటంటానంటే, అమ్మా కొంచెం త్రాగడానికి నీళ్ళు పోయేవా, నీ కడ వంచవా అని అడుగుతా. ఆ స్త్రీ, అయ్యా నీకు పోస్తాను, నీ వెనక ఎన్ని ఒంట్లు ఉన్నాయి? పది ఒంట్లు ఉన్నాయి. ఆ పది ఒంట్లకు కూడా నీళ్ళు పోస్తానయ్యా, నువ్వు దాగి అవి దాగి అంత అయిపోయిన తర్వాత నేను నీళ్ళు తీసుకెళ్తానయ్యా అని మాట్లాడగలిగిన స్త్రీ అయితే తీసుకెళ్ళి ఇస్సాకు పెళ్లి చేస్తా అన్నాడు. ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. బైబిల్ ఏం రాయబడిందో ఏం జరిగిందో తెలుసు, తెలియదు అనుకున్నాం కొద్దిసేపు. ఇది జరిగే పనే. ఏ బావులు చేత బావులు కూడా మరి మెట్లు ఉంటాయి వాటికి, పొలాల్లో ఇంతకుముందు పొలాల్లో ఉండే మనకి లోపలికి దిగెళ్ళి ఉంచుకొని పైకి ఎక్కించిపోయారు. అలా ఎన్ని బొంగలు? ఒక్కొక్క ఒంటె పది బొంగలు తిన్నా తాగిన ఒక్కొక్క ఒంటె ఒంట్లో ఉన్నది ఏంటంటే నీళ్ళు ఉన్నప్పుడు బాగా మొత్తం కడుపు నిండా తాగేసుకుంటుంది, నీళ్ళు లేనప్పుడు వాటిని రిస్టోర్ చేసుకొని వాడుకుంటుంది. ఇప్పుడు దొరికినాయిగా నీళ్ళు, ఒక్కొక్క బొంగ ఒక్కొక్క ఒంటె పది బొంగలు తాగినా ఎన్ని బొంగలు పోయాలి? వంద బొంగలు వాటికే పోయాలి. వీళ్ళందరూ కలిపి ఒక బొంగ తాగినా మొత్తం ఎన్ని మందిలు పోయాలి? నూట ఒక్క బిందెన పోయాలి. పోయాలా లేదా? సాధ్యమేనా? ఇది నీ పని. ఎవరి మీద వేశాడు భారం? పంపించింది అబ్రహాము, వచ్చింది ఎలియాజరు. భారం వేసింది ఎవరి మీద? దేవుని మీద. ఇది నీ పని. నీకు నేను ప్రార్థన చేస్తున్నా, ఆ స్త్రీ ఏ స్త్రీ నా ఇంటికి రావాలో ఆ స్త్రీ గుణగణాలు అలా ఉండాలి అంతే. నాకు పోయాలి, పదొంట్లకి నీళ్లు పోయాలి. ఆ స్త్రీ ఏ స్త్రీయో ఆ స్త్రీ నేను తీసుకొని వెళ్తా. ఈ భారం నీదని దేవుడి మీద వేసేసి కూర్చున్నాడు బావి దగ్గర.
ఈలోపు కడవ చేత పట్టుకొని వస్తుంది ఒక స్త్రీ. ఆమెను అడిగాడమ్మా, కొంచెం నీ కడవ ఉంచి నీళ్ళు పోయవా అంటే ఆవిడ అన్నది, నువ్వు దాగు, నీ ఒంట్లో కూడా పోస్తాను. హల్లెలూయా. నువ్వు దాగు, నీ ఒంట్లో కూడా పోస్తాను అన్నది. ఎలియాజర్కి ఎలా తెలుసు భారమును దేవుడు మోస్తాడని? ఎలా తెలుసు భారమును దేవుడు భరిస్తాడని? ఎలా తెలుసు దేవుడి మీద ఈ భారం వేస్తే అది సఫలమవుతుందని ఎలా తెలుసు? అబ్రహాము దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు అబ్రహాం దగ్గరికి ఆది కాండం వెనక్కి రండి మళ్ళీ ఒకసారి. ఇది ఎన్నో అధ్యాయం? ఇరవై నాలుగో అధ్యాయమా? ఇరవై రెండు అధ్యాయంకి వచ్చేయండి. ఏడు ఎనిమిది వాక్యాలు చదవండి. ఇస్సాకు తన తండ్రి అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నాకు మరి అబ్బా ఏం సంభాషణ అండి. హల్లెలూయా. ఎంతమంది మీ ఇళ్ళల్లో తండ్రి అని పిలుస్తారు, నాన్న అని పిలుస్తారు? మనం ఏమే మనం పిలిచే పద్ధతులు, ఓయో ఈ పిలిచే పద్ధతులు. శారమ్మంట అబ్రహాముని నా యజమానుడా అని పిలిచేది. మీరేమని పిలుస్తారు? యాండి, అండి, ఇదిగో నిన్నే మనం పిలిచే పద్ధతులు, అంతేనా? ఇప్పుడు మీ ఆయన లోపల ఉండి ఇంట్లో బయట ఉన్నావు, ఇదిగో యో, ఇంకా అర్థం చేసుకోవాలి. ఆయన ఏం చేస్తాడు? ఇంకా ఓ పాతిక ముప్పై ఏళ్ళకి ఆపరం చేశాడు కదా, అర్థమైపోతుంది ఇంకా నాన్నయ్య కేకేస్తున్నారు అని, అవునా కదా? శారమ్మ అంటే యజమానుడా అని పిలిచేదంట. ఇస్సాకుని బలర్పించమని బలిగా ఇవ్వు నాకు అని దేవుడు అడిగాడు. అడిగిన రోజు రాత్రి ఉదయాన్నే లేచి ఇస్సాకుని తీసుకొని, కట్టెలు తీసుకొని, నిప్పు తీసుకొని, కత్తి తీసుకొని, పనులు తీసుకొని, గాడిద గంతలు కట్టి లేచి నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు వెళ్తా ఉన్నారు. ఓ పర్వతం దగ్గరికి వెళ్ళాక ఆగిపోయి పని వాళ్ళంతా చెప్పారు, మీరు ఎక్కడ ఉన్నారా, మేము పైకి వెళ్ళి బలర్పించి మళ్ళీ వస్తాం. ఎందుకంటే ఎవరైనా అడ్డుపడవచ్చు పని వాళ్ళు, ఎవరైనా అడ్డుపడవచ్చు పని వాళ్ళు. చాలాసార్లు అమ్మ కొడుతుంటే నాన్న, నాన్న కొడుతుంటే అమ్మ, వీళ్ళిద్దరు కొడుతుంటే అలా నానమ్మ ఎవరు అడ్డుపడతారు పిల్లలు, ఎవరైనా అడ్డుపడవచ్చు. కాబట్టి వీళ్ళు ఇక్కడ ఆపేసి తీసుకుని వెళ్తున్నాడు. కట్టెలు మోపు నెత్తిన పెట్టాడు, నిప్పు చేత్తో పెట్టుకున్నాడు, కత్తి పెట్టుకుని వెళ్తా ఉంటే ఇస్సాకు డౌట్ వచ్చింది. నాన్న ఏమని పిలిచాడు అక్కడ? నా తండ్రి అని పిలిచాను. అందుకతడు ఏమి నా కుమారుడు, అబ్బా ఎంత మంచి సంభాషణ, ఏమి నా కుమారుడా అన్నాడు. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నాయి కానీ అక్కడికి వెళ్ళి దహన బలి ఇవ్వాలన్నావు. దహన బలి ఏంటంటే ఒక పశువును చంపి నిప్పుల మీద పెట్టి కాల్ చేయాలి, దాన్ని దహన బలి ఇవ్వాలన్నావు. దహన బలికి బలు పశువు ఏది అని అడిగాడు. గొర్రె పిల్ల ఏదని అడగగా అబ్రహాము నా కుమారుడా, హల్లెలూయా హల్లెలూయా. ఎవరి మీద వేశాడు భారం? ఇంకో మాట చెప్పండి, ఎవరు అడిగాడో ఆయన మీద వేసాడు. అంతేనా? బలి అడిగింది ఎవరు? అబ్రహాం ఎవరి మీద వేస్తున్నాడు? నా కుమారుడా యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు, మనకేంటి పని? ఎలియాజరు, నీకు ఎలా తెలుసు దేవుడు నీ భారాన్ని మోస్తాడని, నీ బాధ్యతలు మోస్తాడని, ప్రార్థిస్తే వింటాడని, భారం ఆయన మీద వేస్తే ఉద్దేశాలు సఫలమవుతాయని ఎలా తెలుసు? ఇదిగో నా యజమానుడు తన కుమారుని బలర్పించడానికి తీసుకొని వెళుతున్నప్పుడు నా యజమానుడు అడిగాడు, తండ్రి బలిపశువేదని. అప్పుడు అబ్రహాం గారు చెప్పారు, నా కుమారుడా దేవుడు చూసుకుంటాడని. ఆయన చూసుకున్నాడండి. కాబట్టి ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నా, ఈ బావి దగ్గరికి ఏ స్త్రీ వస్తుందో, తన కడవను లోపలికి ఏ స్త్రీ తీసుకెళ్ళి పైకి తీసుకురాగా నీరు కావాలని అడిగితే నీకును నీ ఒంటెలకు పోస్తానంటాడు, ఆ స్త్రీని నేను తీసుకొని వెళ్తానన్నాడు. ఒక్క క్షణం ఆగి ఎలియాజరుతోనే అబ్రహాం చూసి నేర్చుకున్నాడు. అంతేనా? హల్లెలూయా. మాట్లాడట్లేదు మీరు. ఎవరిని చూసి నేర్చుకున్నాడు అబ్రహాంని? ఎందుకు దిగొచ్చారు కదా, బతికొచ్చాడు కదా, వచ్చిన తర్వాత ఈ స్టోరీ మొత్తం చెప్పుంటాడు అబ్రహాం. చెప్పున్నాడు చెప్పున్నాడు. అప్పుడు ఎలా అయ్యా ఎక్కడికి వెళ్ళావు? ఏ ఇసాకు, మీ నాన్న ఏమన్నాడు నీతో? మా నాన్న ఏమనలేదన్నా, వెళ్తున్నాము, నాకు డౌట్ వచ్చింది, కట్లు నన్ను ఎత్తున పెట్టాడు, నిప్పు మా నాన్న దగ్గర ఉంది, పశువు లేదు కదా అని అంటే దేవుడు చూసుకుంటాడు లేరా అన్నాడు. అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఏమైంది? దేవుడు ఇచ్చాడా? ఏంది ఇచ్చేది? నా కాళ్ళు చేతులు కట్టేసి పైన పడుకోబెట్టాడు. అవునా, మరి ఎలా బతుకొచ్చేవారా? కత్తి తీశాడు మా నాన్న, పైకి లేపాడు, చంపైపోతున్నాడు. అప్పుడు ఒక స్వరం విన్నాం మేము, అబ్రహామా అబ్రహామా అని స్వరం వినబడింది. అప్పుడు ఆ స్వరం మాట్లాడుతుంటది, ఇందును బట్టి నువ్వు నాకు భయపడేవాడు నాకు అర్థమైంది, ఇందును బట్టి నువ్వు నన్ను అంత గౌరవిస్తున్నావు నాకు అర్థమైంది, కాబట్టి నీ కొడుకుని చంపొద్దు, ఆ పొదలో గొర్రె పిల్ల ఉంది, దాన్ని తీసుకురా అన్నాడు. కింద చెప్పాడు మా నాన్న దేవుడు చూసుకుంటాడు, ఆయన చూసుకున్నాడు అని చెప్పాడు కదా. ఇవన్నీ తన మనసులో ఉన్నాయి, బాగానే ఉంది. మరి అబ్రహాంకి ఎలా తెలుసు? హల్లెలూయా. దేవుడు భారం మోస్తాడని ఎలియాజర్కి ఎలా తెలుసు అంటే అబ్రహామును చూశాడు, వాళ్ళ జీవితంలో జరిగినవన్నీ తెలిసి ఆయనకి. కాబట్టి ఒక నిశ్చయత వచ్చింది, నా భారం ఆయన మీద వేసేయాలని స్థిరపడ్డాడు. అయితే నేను అంటాను, అబ్రహాంకి ఎలా తెలుసు? అబ్రహాంకి ఎలా తెలుసు అండి? ఆది కాండం పన్నెండవ అధ్యాయం, ఆది కాండం పన్నెండవ అధ్యాయం. నువ్వు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశం వెళ్ళు. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేతును, నువ్వు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, ఎవరైనా నిన్ను దూషిస్తే శపించేస్తాను.
భూమి యొక్క సమస్త వంశములు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్పాడు అబ్రహాంకి? భూమి మీద ఉన్న ప్రతి వంశము దీవించబడుతుందంటే కారకుడు నువ్వు అవుతావు. ఇన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు కదా, ఇన్ని దీవెనలు ఇచ్చాడు కదా. అబ్రహాంకి ఎలా తెలుసు అంటే దేవుడే చెప్పాడు. ఏమని? నేనున్నాను, నేను చూసుకుంటాను. నీ తండ్రి నుంచి నీ తండ్రి ఇంటి నుంచి బయటకు అడుగులు వేయగలిగే దమ్ము నీకుంటే నేను తీసుకెళ్తానన్నాడు. ఎక్కడికి, ఎంత దూరం, మరలా వస్తానా, మరలా వీళ్ళని చూస్తానా, ఈ క్వశ్చన్స్ ఏమి లేవు. వెంటనే తను తన భార్య సిద్ధపడితే ఈలోపు లోతు బాబాయ్ బాబాయ్ నేను కూడా వస్తాను అన్నాడు. అన్న కొడుకైనా సహోదరుడు కొడుకైనా కాదా? ఇప్పుడు ఏమవ్వాలి? నేను కూడా వస్తానన్నాడు. తీసుకొచ్చాడు. వచ్చినందుకు మేలు జరిగిందా? వచ్చినందుకు మేలు జరిగిందా? కీడు జరిగిందా? విడిపోవాలా ఉండాలని నీ ఉద్దేశం అది. ఇస్సాకు పొలంలో నడుచుకుంటూ వస్తుంటే చూసి ఎలియాజర్ని అడిగింది, వచ్చి ఆయన ఎవరు? ఆయన యజమానుడు అనగా దిగి ముసుగేసుకుని నిలబడింది. రెబెకాను గురించి పరిశుద్ధాత్మ చక్కని మాట రాస్తారు. ఆవిడ కన్యక అంతే, వదిలేయచ్చు. ఇంకో మాట పొందుపరుస్తారు, ఏ పురుషుడును ఆవిడని కూడి ఉండలేదని రాస్తారు. ఇంత అద్భుతమైన సాక్ష్యం. ఎలియాజరు వెళ్ళి రమ్మంటే వచ్చేసింది కదా, అంత తక్కువ వంచనేస్తారేమో. కన్యక ఏ పురుషుడిని కూడి ఉండలేదు, చక్కటి స్త్రీ అని చాలా వివరంగా రాశాడు పరిశుద్ధాత్ముడు. అబ్రహాంకి ఎలా తెలుసంటే ఒకటే, దేవుడు చూపించాడు, దేవుడు నేర్పించాడు, దేవుడు మాట విన్నాడు. మనకి ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేను వాక్యం చదువుతున్నప్పుడు యాకోబు కనబడుతాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేను వాక్యం, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించు రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు విడువనని చెప్పగా, ముప్పై ఒకటో అధ్యాయం నలభై రెండు వాక్యం చదవండి. ఆదికాండం ముప్పై ఒకటి నలభై రెండు. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంట యాకోబు వేస్తున్న స్టేట్మెంట్ ఏంటి? నా తండ్రి దేవుడు, అబ్రహాము భయపడిన దేవుడు, ఇస్సాకు తోడున్న దేవుడు నాకు తోడై ఉండకపోతే ఒడి చేతులతో పంపించేద్దాం అనుకున్నావు నువ్వు నన్ను. ఎలా పంపిద్దాం అనుకున్నాడంట? వట్టి చేతులతో. అయితే నిన్న రాత్రే ఆయన నీతో మాట్లాడాడు అంటాడు. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఎవరి భారాన్ని ఆయన మోస్తాడు? వరకు నీ పనుల భారం ఆయన మీద ఇస్తే ఆయన మోస్తాడు అనడానికి కొన్ని జీవితాలు రుజువులు చూసాం. ఎలియాజర్ జీవితాన్ని చూసాం, అబ్రహాం జీవితాన్ని చూసాం, యాకోబు గారి జీవితాన్ని చూసాం. ఎవరి భారాన్ని మోస్తాడు? మీకు నోటిడైన వచ్చిన ఒక వచనం చెప్పనా? మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది అంతేనా? చదవండి ఒకసారి. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తా. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి ప్రయాసపడి ఇంకా భారం మోసేవాళ్ళు అసలు విషయం మర్చిపోయారు. ఆయన యొద్దకు రమ్మంటున్నాడు. ఎవరు ఆయన యొద్దకు వస్తే వాళ్ళు భారం మోస్తాడు. ప్రయాసపడే వాళ్ళు చాలామంది భూమి మీద అందరూ ప్రయాసపడతారు. ప్రయాసపడరా? సమస్త జనులు భూమి మీద ఉన్న వాళ్ళందరూ ప్రయాసపడతారు, భారమును మోస్తారు. ఒక్కొక్క జీవితాన్ని, ఒక్కొక్క కుటుంబాన్ని, వారికి ఉన్న అవసరతల్ని, వారికి ఉన్న అప్పులు కానీ, వారికి ఉన్న కష్టాలు కానీ, వాళ్ళకున్న రోగాలు కానీ, వారు వెళ్తున్న సమస్యలు కూడా వెళ్తున్న పద్ధతిని కానీ మనం విచారణ చేస్తే ఆశ్చర్యపోతాం. మనకున్న సమస్యల కంటే బోలెడు ఉంటాయి వాళ్ళకి. ఒక రోగం ఉందని హాస్పిటల్కి వెళ్తే మందే పెద్ద రోగం అనుకుని వెళ్తాం మనం, ఆడకెళ్ళక మనకన్నా పెద్ద జబ్బులు ఉన్నవాడు కనపడతాడు అక్కడ. అవునా కదా? హల్లెలూయా. జీవితంలో ఎవరిని కదిపినా సమస్యలు లేని వాళ్ళు, సమస్యల్లో గుండా వెళ్ళని వారు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు, రోగాలు నలిగిపోయిన వారు ఎవరు లేరు. సమస్య ఏంటంటే ఇక్కడ ఎందుకు భారం ఆయన పంచుకోవట్లేదంటే, నా యొద్దకు రండిరా బాబు, నేను దాన్ని తీసుకుంటా అంటున్నాడు. ఈరోజు చాలామందికి దేవుని యొద్దకు రావడం ఇష్టం లేదు. చాలామందికి ఆయన మీద భారం వేయటం ఇష్టం లేదు. ఆయన అంటే ఇష్టమే కానీ భారాన్ని వేయడు. ఆయన అంటే ఇష్టమే కానీ ఆ బాధ్యతను, ఆ భారాన్ని ఆయన మీద పంచుకోవడానికి ఇష్టపడరు. ఒక తెలివైనోడు బస్సు ఎక్కాడంట. బస్సులో నలభై కేజీలకు ముప్పై కేజీలకు మించితే లగేజ్ టికెట్ కొడతారు తెలుసా. ఇటు బస్సు ఎక్కి యాభై కేజీల బియ్యపు మూటని ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాడు. కండక్టర్ టికెట్ కొట్టాడు, వీడికో టికెట్, లగేజ్ కొట్టి టికెట్ కొట్టాడు. వీడు అంటాడు, ఛార్జ్ పదిహేను రూపాయలు కదా సార్, ఎందుకు ఇరవై కొట్టారు అంటాడు. ఆయన అంటాడు, నీకు నీ లగేజ్. ఈడేమంటాడు తెలుసా, నా లగేజ్ నా ఒళ్ళోనే ఉంది కదా సార్, నేనే మోసుకుంటున్నాను అన్న. నా లగేజ్ నా ఒళ్ళో ఉంది, నేనే మోసుకుంటున్నాను. లగేజ్ నీ ఒళ్ళో ఉంటే నువ్వు మోసుకుంటే బాగానే ఉందిరా, నిన్ను లగేజ్ని మోస్తుంది ఎవరు? ఇప్పుడు నువ్వు బస్సులో పెట్టినా బస్సే మోస్తుంది, నీ నెత్తిన పెట్టుకున్నా బస్సే మోస్తుంది. వ్యత్యాసం ఏంటంటే నీ నెత్తిన పెట్టుకుంటే నీకు భారం ఉంటుంది, తీసి బస్సులో పెడితే సులువుగా ఉంటుంది. నీ నెత్తినున్నా మోసేది బస్సే, కింద పెట్టిన మోసేది బస్సే. చాలా సందర్భాల్లో మన భారం మన నెత్తినే ఉంటుంది. మనం దేవుని దగ్గరికి వస్తే వాళ్ళమే, మనం దేవుని దగ్గర ఉండేవాళ్ళమే, ప్రార్థించే వాళ్ళమే. ఎందుకు మన నెత్తి మీద భారాలు తగ్గట్లేదంటే మనం ఆయన మీద మోపడానికి ఇష్టపట్ల, మన నెత్తినే పెట్టేసుకుంటున్నాం. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఎవరి జీవితంలో జోక్యం చేసుకుంటాడు, ఎవరు ప్రయాస తగ్గిస్తాడు, ఎవరు భారాన్ని పంచుకుంటాడు, ఎవరు భారాన్ని మోస్తాడంటే నువ్వు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు అప్పగించాలి. నువ్వు ఆయన వద్దకు వచ్చి ఆయన మీద వేయగలగాలి. ఇది నా భారము, ఇది నా ప్రయాస, ఇది నా వేదన, ఇది నేను భరించలేనిది, నువ్వు దీన్ని మోయ్యా ఆయన మీద వేస్తే ఆయన నన్ను స్వీకరిస్తాడు. దేవుడు ఎంతమంది బాధలను మోస్తాడులే అని నువ్వు ఫీల్ అయితే నీ భారం నువ్వే మోసుకోవాలి. దావీదు కీర్తనకారుడు ముప్పై ఏడవ కీర్తనలో ఐదు ఆరు చరణాలు చదువుతున్న ఒక మాట అంటే చూడండి. ముప్పై ఏడవ కీర్తన ఐదు ఆరు చరణాలు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నువ్వు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ జాగ్రత్తగా వింటే నేను అంటున్న మాట ఏంటంటే, నీ మార్గం యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడి చేయును. నీ కార్యము నెరవేర్చేది ఎవరంటే దేవుడు. నువ్వు ఎవరి మీద వేయాలి? ఎలియాజరు ఎవరి మీద వేసాడు? కుమారుని బలర్పించమన్నప్పుడు అబ్రహాం ఎవరి మీద వేసాడు? చుట్టూ రాజ్యాలు కమ్మేశాయి, చంపేస్తామంటున్నాయి, యుద్ధం చేయడానికి బలం లేదు, మా బలము చాలదని దేవుని ఆలయంలోకి వెళ్ళి యెహోషాపాతు ఏడ్చినప్పుడు ఎవరు సాయం చేశారు? ఎవరు? చచ్చిపోవడం కానీ ప్రతిమకు నమస్కరించం, మేము అలా చెయ్యం అని షడ్రక్ మేషాకు అబేద్నెగో అన్నప్పుడు అగ్నిగుండంలో ఎవరు రక్షించారు? రాజుగారి దగ్గరకు వచ్చి నేను మనవ చేయను, మోకరించి ప్రార్థన చేస్తాను అని దానియేలు అన్నప్పుడు సింహాల బోన్ల నుంచి ఎవరు కాపాడారు? ఎవరు వారి భారమును మోసారు? ఎవరు వారి బాధ్యతలు మోసారు? ఎవరు వారిని విడిపించారంటే దేవుడు. ఈరోజు మన భారాలు ఎందుకు మనమే మోసుకోవాలి? మన భారాలు ఎందుకు మనం చిక్కుపోయామంటే నీవు దేవుని మీద భారం వేయడానికి ఇష్టపడిన వ్యక్తి ఉండిపోయా. దేవుని వాక్యం అంటుంది, నీ భారం ఆయన మీద వెయ్యి. సొలొమోను చిన్నతనంలో రాజయ్యాడు. సొలొమోను చిన్నతనంలో ఏమయ్యాడు? రాజయ్యాడు. అయితే ఏమైంది? మోకరించి ప్రార్థన చేశాడు. ఏమని? చాలామంది జనాలు ఉన్నారయ్యా, పన్నెండు గోత్రాలు ఉన్నాయి, నేనేం బాలుణ్ణి, నా బలం సరిపోదు, నా జ్ఞానం సరిపోదు, వీళ్ళని పరిపాలన చేయడానికి నాకు జ్ఞానం అయ్యా, బలం అయ్యా అన్నాడు. దేవుడు చెప్పాశక్యం కానంత జ్ఞానాన్ని, బలాన్ని, వివేకాన్ని, అతను లాంటి వాడు పూర్వీకుల్లో లేకుండా తర్వాత లేకుండా అంత జ్ఞానాన్ని ఇచ్చేసి, అంత జ్ఞానాన్ని ఎవరి మీద ఆధారపడితే నీ బాధ్యతను, నీ భారాన్ని దేవుడి మీద వేయటం నేర్చుకుంటే ఆయన వాటిని ఉద్దేశం. ఎంత చక్కగా రాస్తాడు సొలొమోను. నీ పనుల భారం యెహోవా మీద మోపము, ఆయన నీ ఉద్దేశాలు అంటాడు. నేను ఈ పని చేస్తున్నా, ఈ పనికి కారణం ఏంటి? దానికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఈ పనిని సఫలపరిచి ఆ ఉద్దేశాలు కూడా సఫలపరుస్తాడు. ఈ భారాన్ని తీసుకొని ఆ వెనకున్న ఉద్దేశాన్ని కూడా సఫలపరుస్తాడు. అలా సఫలపరచాలంటే రాత్రి దేవుడు అంటున్నాడు, నీ భారం ఆయన మీద నిశ్చయముగా మన భారము ఆయన మీద వేసేదముగాక, మన భారమంతా ఆయన భరించునుగాక, మన ఉద్దేశాలైన సఫలము చేయునుగాక. ఆమేన్. దయచేసి అందరూ మోకరించినట్లయితే ప్రార్థనలు ఏకీభవిద్దాం.